రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీరెడ్డిపై అరెస్టు పెట్టిన టీడీపీ మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మ గారు. యాక్చువల్లీ ఇప్పటి వరకు కూడా శ్రీరెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుద్దా, ఎప్పుడు ఎక్కడ కేసులు నమోదవుతాయి అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడడం జరిగింది. ఎందుకనంటే గత కొద్ది రోజులుగా ఏదైతే సోషల్ మీడియాలో మెయిన్గా కూటమి ప్రభుత్వం అనేది సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, ఎవరైతే మితిమీరినట్లు సంబంధం లేని వ్యక్తుల మీద దాడి చేస్తున్నారో ఇవన్నీ కూడా గుర్తించి మెయిన్గా పవన్ కళ్యాణ్ కానీ, హోంమంత్రి కానీ, ఇటు చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళ ముగ్గురు సారథ్యంలో సోషల్ మీడియాలో ఎవరైతే మితిమీరిన పోస్టులు పెట్టడం కానీ, అసభ్య పదజాలంతో మాట్లాడడం కానీ, ఎక్కువగా బూతులు ఏవైతే ఉన్నాయో వీటిని కట్టడి చేసే విధంగా గత వారం 10 రోజుల నుంచి కూడా మనం చూసుకుంటే అరెస్టులు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. అయితే అప్పటి నుంచి కూడా మెయిన్గా శ్రీరెడ్డి ఎక్కడ అరెస్ట్ అవుద్ది, శ్రీరెడ్డి మీద ఎవరు కేసు పెడతారు, ఎక్కడ కేసు పెడతారు, ఖచ్చితంగా కేసు పెడతారా, పెడితే ఖచ్చితంగా మాత్రం అరెస్ట్ చేస్తారా లేదనేటట్టయితే మనం ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నాం. అయితే తాజాగా చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి బొమ్మూరులో టీడీపీ మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మ అనే ఆవిడ టీడీపీ కార్యకర్త ఈ శ్రీరెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే గతంలో మెయిన్గా చూసుకుంటే మెయిన్గా పవన్ కళ్యాణ్నే కానీ, చంద్రబాబు నాయుడునే కానీ, నారా లోకేష్నే కానీ, హోంమంత్రి అనితనే కానీ వీళ్ళ నలుగురిని కూడా ఇష్టం వచ్చినట్టు అడ్డమైన బూతులు కూడా తిట్టడం జరిగింది. ఇవన్నీ ఇంత దారుణంగా మాట్లాడిందనంటే అసలు నోరే ఎలా వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే వరుసగా జరుగుతున్న అరెస్టుల నేపథ్యంలో శ్రీరెడ్డి కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నన్ను కూడా అరెస్ట్ చేస్తారు, నేను ముందుగానే లొంగిపోతే మంచిది అనేటట్టు గత 3 రోజుల కిందట శ్రీరెడ్డి అయితే చాలా పద్ధతిగా, చాలా వినయంగా ప్రతి ఒక్కరికి కూడా పవన్ కళ్యాణ్కి కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, నారా లోకేష్కి కానీ, నారా లోకేష్ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, చంద్రబాబు నాయుడికి కానీ, హోంమంత్రి అనితకే కానీ వీళ్ళందరికీ కూడా వరుస పెట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి అనేటట్టు వేడుకోవడం జరిగింది. యాక్చువల్లీ 3 రోజుల కిందట. అయితే అప్పటి నుంచి కూడా మెయిన్గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ అందరినీ కూడా అరెస్ట్ చేసినట్టున్నారు. ఒకే ఒక్క వ్యక్తి మిగిలిపోయారు, సజ్జల భార్గవ రెడ్డి. ఇతను దొరికితే సోషల్ మీడియా మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసేది, దాని అంతటికీ కూడా హెడ్ అండ్ ఇన్ఛార్జ్ కూడా ఈ సజ్జల భార్గవ రెడ్డి, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు. అయితే ఇతను పరారీలో ఉన్నాడు అనేటట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే తాజాగా చూసుకుంటే ఆర్జీవీ మీద కేసు పెట్టడం జరిగింది, ఆర్జీవీ ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పోసాని కృష్ణమురళి ఎవరైతే ఉన్నారో ఇతని మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఫైనల్ గా చూసుకుంటే బూతులు ఎవరైతే బాగా మాట్లాడతారు, ఎవరైతే ఒక రేంజ్ లో పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ గట్టిగా చాలా బలంగా తిట్టారంటే, పచ్చి బూతులు తిట్టారంటే అది మొట్టమొదటి మనిషి sri reddy అని చెప్పుకోవచ్చు. ఆ sri reddyకి ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఏపీ పోలీసులు అయితే రంగం సిద్ధం చేస్తున్నారని మనకైతే అర్థమవుతుంది. ఇటు మెయిన్గా చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లాలోనే కాకుండా బొమ్మూరులోనే కాకుండా ఇటు అనకాపల్లిలో కూడా 2 కేసులు నమోదైనట్టు, మొత్తంగా 3 కేసులు నమోదైనట్టు అయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఇందులో నేపథ్యంగా మెయిన్గా చూసుకుంటే జనసేన తరపు నుంచి 2 కేసులు, టీడీపీ తరపు నుంచి 1 కేసు అన్నట్టు మొత్తం మనకు సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు వరకు కూడా sri reddy అసలు ఎక్కడుందో కూడా, ఎలా ఉంది, ఏ రాష్ట్రంలో ఉందో కూడా ఎవరికి తెలియదు. గత 5 ఏళ్ళు కూడా sri reddy తమిళనాడులో ఉంది, లేదా చెన్నైలో ఉంది, లేదనంటే కర్ణాటకలో ఉందనేటట్టు కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. కానీ ఎక్కడ ఉంది, ఎవరితో ఉంది, లేదనంటే ఏ ఇంట్లో ఉంది అనేటట్టు ఎటువంటి సమాచారం అయితే లేదు. కానీ మొన్న 3 రోజుల కింద తాను ఖచ్చితంగా అరెస్ట్ అవుతానని చెప్పి ముందే ఊహించి లొంగిపోవడం అయితే జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే అప్పటి వరకు కూడా ఎటువంటి కేసులు అనేవి పెట్టలేదు. కానీ ఈ రోజు తాజాగా చూసుకుంటే కొద్దిసేపటి కిందటే sri reddy మీద దాదాపుగా 3 కేసులు అనేవి నమోదవడం జరిగింది. అయితే ఖచ్చితంగా పోలీసులు అయితే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు కూడా తాజాగా చూస్తాం, నిన్న ఆర్జీవీ మీద కేసు ఫైల్ అయితే ఈ రోజు డైరెక్ట్ గా జూబ్లీ హిల్స్ లో ఉన్న ఆర్జీవీ ఇంటికి అయితే పోలీసులు రావడం జరిగింది. ఇదే నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా ఈ రోజు కేసు sri reddy మీద నమోదైంది కాబట్టి వెంటనే కూడా చాలా తక్కువ సమయంలో sri reddy ఎక్కడుందో ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఉపేక్షించే అవకాశమే లేదనేటట్టు కొంత సమాచారం అవుతుంది. ఏదేమైనా కానీ చూసుకుంటే sri reddy గత 5 ఏళ్ళు కూడా ఎంత దారుణంగా మాట్లాడిందో, ఎంత దారుణంగా పచ్చి బూతులు తిట్టిందో, ఈవెన్ సగం సగం బట్టలు వేసుకొని ఎక్స్పోజింగ్ చేస్తూ నోటికొచ్చినట్టు కొంతమందిని ఏదో ఎటకారంగా మాట్లాడుతున్నట్టు ఎంత దారుణంగా నిక్ నేమ్స్ పెడుతూ అసలు ఒక రకమైన దరిద్రం. సోషల్ మీడియాలో ఇంత దరిద్రంగా తిట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అని మాట్లాడుకుంటే మొట్టమొదటి మనిషి sri reddy అని చెప్పుకోవచ్చు. అలాంటి sri reddyకి ఈరోజు ఏపీ పోలీసులే కానీ కూటమి ప్రభుత్వం అయితే ఫైనల్గా ఫుల్ స్టాప్ పెడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఏదేమైనా కానీ తను తప్పు చేసింది, గత 5 ఏళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంది. జగన్మోహన్ రెడ్డి తనకు డబ్బులు ఇస్తున్నాడని చెప్పి తనే ఓపెన్గా ఒప్పుకోవడం కొన్ని సందర్భాల్లో కొన్ని వీడియోల్లో తనే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తాను ఆల్రెడీ కూడా ఓపెన్ అయిపోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా తాను తప్పు చేసింది కాబట్టి ఈ రోజు శిక్ష పడ్డం అనేది ఖాయం. ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులు మరి పెట్టారా లేదనంటే ఇంకో కేసులు పెట్టారా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా అరెస్ట్ అనేది తథ్యం. 2-3 రోజుల్లోనే ఖచ్చితంగా sri reddy ఎక్కడ ఉందనేటట్టు లొకేషన్ ట్రేస్ చేసి ఐపీ అడ్రస్ ద్వారా ఖచ్చితంగా పట్టుకునే అవకాశాలు అయితే పూర్తి శాతంగా ఏపీ పోలీసులు అయితే చాలా స్పీడ్గా ఉన్నారని మనకైతే అర్థమవుతుంది. అందులో కూడా ఇటు హైకోర్టు నుంచి కూడా ఆదేశాలు వచ్చినాయి, ఎవరైతే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయండి, తప్పు లేదనేటట్టు ఒక సపోర్ట్ ఇస్తున్నట్టు కూడా కూటమి ప్రభుత్వానికి ఆదేశాలు కూడా వచ్చినాయి. ఇంక ఈ నేపథ్యంలో పోలీసులు అసలు తగ్గే పని లేదు. ఖచ్చితంగా రేపో మాపో sri reddy కూడా జైల్లోకి వెళ్ళడం ఖాయం, తన అభిమానులు అందరూ కూడా బాధపడడం ఖాయం.